Kargil విజయం సాధించి ఇరవై ఐదు సంవత్సరాల పూర్తయిన సందర్భంగా Ladakh ద్రాస్ సెక్టార్లో ఏర్పాటు చేసిన Kargil విజయ్ దివస్ వేడుకల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొన్నారు. అమరవీరులకు నివాళులర్పించారు. అనంతరం Kargil యుద్ధానికి సంబంధించిన ఫోటోలతో కూడిన ఎగ్జిబిషన్ను ప్రారంభించారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. భారత్ ఎలా విజయం సాధించిందో వివరిస్తూ ఆర్మీ అధికారులు చిత్రీకరించిన వీడియోను తిలకించారు. నాటి విజయోత్సవాలను గుర్తు చేసుకున్నారు. మన దేశం కోసం సైనికులు చేసిన ప్రాణత్యాగాలను చిరస్మరణీయంగా నిలుపుతుందని మోదీ అన్నారు. ఎన్ని తరాలు మారినా దేశ భద్రత కోసం తమ ప్రాణాలను అర్పించిన వారి పేర్లను ఎవరు చెరిపివేయలేరని మోదీ చెప్పారు. ఇక Kargil యుద్ధ సమయంలో మన సైనికుల మధ్య సాధారణ పౌరుడిగా ఉండడం తన అదృష్టంగా భావిస్తున్నానని మోదీ వ్యాఖ్యానించారు. కార్గిల్లో ఘోర విజయాన్ని చవిచూసిన పాకిస్తాన్ ఇప్పటికీ తన గుణపాఠాలను నేర్చుకోలేదని మోదీ చెప్పారు. భారత్పై పరోక్షంగా యుద్ధం సాగిస్తుందని మోదీ అన్నారు. భారత్లో అలజడి సృష్టించడానికి గతంలో అన్ని రకాలుగా ప్రయత్నించినా పాకిస్తాన్ విఫలమైందని మోదీ గుర్తు చేశారు. అయినప్పటికీ పాకిస్తాన్ తన బుద్ధి మారడం లేదని ఎద్దేవా చేశారు. పాకిస్తాన్ నియంత్రణ రేఖ వద్ద నుంచి తాను ఆ దేశానికి హెచ్చరికలు జారీ చేస్తున్నానని, భారత్లో అశాంతియుత వాతావరణాన్ని ఏర్పరచడానికి వాళ్ళు చేసే దుర్మార్గపు ప్రయత్నాలు ఎప్పటికీ ఫలించవని మోదీ చెప్పారు. అలాంటి ప్రయత్నాలకు పాల్పడితే మన సైనికులు అణిచివేస్తారని, శత్రువులకు తగిన గుణపాఠం చెబుతారని పేర్కొన్నారు.